సదాశివపేట మండలంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకోనుంది. తంగడపల్లి గ్రామంలో వెలసిన కోటి బెళ్వలింగేశ్వర మఠం మరియు జంగమైగుట్ట ముప్పై వార్షికోత్సవ జాతర మహోత్సవాలకు రంగం సిద్ధమైంది. ఫిబ్రవరి రెండో తేదీ నుంచి వారం రోజుల పాటు జరిగే ఉత్సవాలకు సంబంధించిన ఆహ్వాన పత్రికలను నేడు వీరశైవ సమాజ సభ్యులకు అందజేశారు. తంగడపల్లి జంగమై గుట్టలో వెలసిన శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమ పక్షాన జంగం మహేష్ స్వామి వీరశైవ సమాజం చౌకీమఠం సభ్యులకు అధికారికంగా జాతర ఆహ్వాన పత్రికలు అందజేశారు. ఫిబ్రవరి రెండు నుంచి ఫిబ్రవరి ఎనిమిది వరకు ఈ వేడుకలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ వారం రోజుల పాటు నిత్య చండీ హవనం, దేవి భాగవత పురాణం, సామూహిక హనుమాన్ చాలీసా వంటి కార్యక్రమాలతో ఆధ్యాత్మిక పరిమళం వెదజల్లనుంది. ముఖ్యంగా భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే అయ్యాచార దీక్షలు, గండజ్యోతి మరియు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం ఈ జాతరలో ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. వీరశైవ సమాజం చౌకీమఠం ప్రధాన కార్యదర్శి పిల్లోడి విశ్వనాథం మాట్లాడుతూ కేవలం సమాజ సభ్యులే కాకుండా సమస్త భక్తజనం తరలివచ్చి ఈ జాతరను జయప్రదం చేయాలని కోరారు. ఈ ఆహ్వాన పత్రికల పంపిణీ కార్యక్రమంలో కోశాధికారి పులిమామిడి వీరేశం, చందుస్వామి, తుమ్మలపల్లి శంకర్ సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుబసవలింగాయ నమః. సదాశివపేట మండలము తంగడపల్లి గ్రామము వెలిసినటువంటి శ్రీ కోటి విల్వలింగేశ్వర మఠము ముప్పైవ వార్షికోత్సవ మహోత్సవానికి సంబంధించినటువంటి జాతర ఉత్సవాలు ఫిబ్రవరి రెండు నుండి ఫిబ్రవరి ఎనిమిది వరకు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేసినారు. ప్రస్తుతం ఒక పీఠాధీశులుగా ఉన్నటువంటి శటస్థల బ్రహ్మ శివయోగి శివాచార్య మహాస్వాముల వారు సాన్నిధ్యమున ఉదయము చండీ హవనము, సాయంకాలము దేవీ భాగవత పురాణము, ఒకరోజు అయ్యాచారము, సామూహిక హనుమాన్ చాలీస, మళ్ళీ అదేవిధంగా శివస్వాముల చేత ఘటాభిషేకము మరియు వివిధ గ్రామ భక్తుల చేత సాయంకాలం ఆరు గంటల సమయం లోపట గండజ్యోతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు అప్పగారి యొక్క ఆదేశానుసారము వీరశైవ సమాజం చౌకిమఠం సభ్యులందరూ కూడా ఆహ్వానం పలకడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఏడు రోజుల పాటు జరిగేటటువంటి కార్యక్రమంలో సమాజం సభ్యులందరూ కూడా పాల్గొని అప్పగారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి. శుభం భవతు.
ఏంటంటే చెప్పండి. మన మన సమాజం మన సమాజం చెప్పు.
అది ఇందులో చెప్పండి.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని చెప్పి. ఆ, అది చెప్పింది. మనం మన సమాజానికి కూడా ఉండే అన్నమాట.
మీరు అది వేరే.